Morning, welcome back to Dharma Creation. Navya ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, ఇల్లంతా క్లీన్గా అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నాను. అల్లరి చేయకంటే ఆ ఫ్యాన్ షర్ట్ వేసుకుని చక్కగా రెడీ అయ్యాడు. అసలు మనకి వీడియో తీస్తే దిష్టి తగులుతుందని తీయలేదు. ఇప్పుడు ఏంటంటే నాకు టిఫిన్ తినేస్తే ఒక పని అయితే మళ్ళీ మొన్న టమాటా అటుకులు చేశాను కదా, మళ్ళీ చేయనవ్య అన్నారు. ఇగోండి చేశాను టమాటా అటుకులు. ఇంకా చపాతీ ఉంది కానీ ఇగోండి చపాతీ ఉంది, ఒక రెండు ఉన్నాయి. సాయంత్రం బుజ్జి కూడా వచ్చాక తినిపిద్దామనే ఉద్దేశం ఉంచేసాను. నిన్న మా అమ్మ పంపించింది మా వదిన చేతన. చారు గురించి ఉంచుతాను. కొంచెం కర్రీ ఉంది, కలుపుకొని తినేస్తాను ఇందులోనే. ఏదో ఒకటి తినేద్దాం, వాళ్ళు ఉండిపోయినా ఉండిపోద్ది అలాగే. నాకైతే ఆమ్లెట్ ఏమైనా కొంచెం చాయ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ అది ఒకటి కట్ చేసుకుందామని తీసాను. ఏది అనుకుంటున్నారా? ఇగోండి ఈ చీర మీకు చూపెట్టాను ఆల్రెడీ, చూసే ఉంటారు. ఇది కాచాని వ్రతం చేసుకున్నప్పుడు మా పెద్దమ్మ ఇచ్చారు కదా, మిన్నారో పెద్దమ్మ. అలవాటు నాకు మిన్నారో పెద్దమ్మ అనడం అలవాటు. ఆ బ్లౌజ్ కట్ చేసుకుందామని అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇగోండి కత్తిర, కొన్ని కత్తిర అండ్ పెన్సిల్, తర్వాత న్యూస్ పేపర్, తర్వాత కాల్ బ్లౌజ్ అన్నీ సిద్ధం చేసుకున్నాను. కొంచెం టీ తాగేసి ఇవన్నీ కటింగ్ చేసుకొని కుట్టుకుంటే న్యూ ఇయర్కి వేసుకోవచ్చు అనే ఉద్దేశానికి కట్ చేసుకుంటే కట్ చేశాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి, బ్యాక్ పార్ట్ ఎలాగొచ్చిందో చెప్పండి. ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ నెక్ కుట్టిన తర్వాత ఎలాగొస్తుందో తెలియదు కానీ first time pot neck try చేశాను. ఇంకా అప్పుడు వాళ్ళకి నూనె పెట్టాను, ఇంకా కర్రీ వండాలి. మా ఆయన లేట్గా వస్తాను అన్నారని వండలేదు. ఇప్పుడైతే టైం 2 అయిపోయింది. ఇంకా నేను అలా కట్ చేసుకుంటూ స్లోగా వండుకుందాం, నాకు ఒక దింకే కదా అని నేను ఇంకా ఇబ్బంది ఇది పడలేదు, బిజీ బిజీ అవ్వలేదు. ఇప్పుడు బిజీ బిజీగా అవుతున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే నేను 2:30 అయింది ఇంటికి వచ్చాను. వర్షంలో ఫుల్ తడిసిపోయాను. ఆకలేస్తుందని చెప్పి అప్పటికే వెయిట్ చేసా, వర్షం తగ్గుతుందేమో అని చెప్పేసి తగ్గలేదు. ఇంకా అయితే వచ్చేసాను. ఇక్కడ విశాఖపట్నంలో వర్షం అయితే గట్టి కొట్టింది ఈరోజు. వచ్చేసరికి మా navya వేడివేడిగా మంచిగా ఈరోజు రకరకాలు వండిందంట.
రకరకాలు ఏం లేదు, చారు, అన్నము, దుంపల కూర, మా ఆయనకి ఇష్టం అప్పడాలు, వడియాలు ఏపాను అంతే.
Thanks navya, చాలా రోజులకి పల్లె నింపుగా ఉన్నాయి అన్నీ.
ఏ దుంపలా
అప్పడాలు, వడియాలు, నీళ్ళు అన్నీ.
మీకు ఇష్టమైన కొబ్బరి ఉండలు కూడా రిటర్న్ వేయండి, నీళ్ళు గోరెచ్చని చేసింది.
ఇదిగో వాటర్ కూడా పెట్టు. ఓకే.
ఇప్పుడు తినేద్దాం ఇద్దరం కలిసి హ్యాపీగా. ఈవినింగ్ అందరికీ. కొన్ని మా ఆయన అయితే వచ్చేసారు డ్యూటీ నుంచి, తొందరగా పడుకుని పోయారు. కొంచెం అలసటగా ఉందమ్మా పడుకుంటాను అన్నారు, పడుకోండి అన్నాను. నేను బుజ్జిగాని చూసుకుంటూ పొద్దున్న చూపెట్టాను కదా, కాగితం మీద కట్ చేసుకున్నాను, మార్జిన్ చేసుకొని ఆ జాకెట్ అయితే కట్ చేశాను. ఈ జాకెట్ ఎక్కడిది అనుకుంటున్నారా? ఒక్కసారి తులసి గారేమో నో అది అప్పుడు శుక్రవారం ఏదో చేసుకున్నారు, సౌభాగ్య వ్రతం చేసుకున్నారు. అప్పుడు జాకెట్ ముక్క ఇచ్చారు, అది ఇప్పుడు ఉంచుకున్నాను, దాచుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను, ఇవాళ కట్ చేసుకున్నాను. రేపు స్టార్ట్ చేస్తామని ఇప్పుడు ఏం స్టార్ట్ చేయలేదు. ప్రస్తుతానికి అయితే ఖాళీయే, వంట ప్రిపేర్ చేయాలి. ఒక 7 గంటలకు స్టార్ట్ చేసామనుకోండి అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది లంచ్ టైం వచ్చింది. మా ఆయనకి ఇష్టమైన పెసరపప్పు వండాను. పొద్దున్నే వేపాను, కానీ మళ్ళీ వేపమన్నారని వేపాను. అన్నము, బుజ్జిగడికి ఒక గిన్నె, నాకు ఒక ప్లేటు, మా ఆయనకు ఒక కంచము. అన్నమాటిగా తినాలని స్పూన్ కూడా రెడీగా పెట్టాను. చూస్తే ఏడుస్తున్నాడు.
అంటే ఈరోజు రాత్రి 10 అయిపోద్ది ఎలాగైనా భోజనం వేసారు.
లేదు, తిని కాబట్టి తింటాడు వాడు. అంటే జంతికి కూడా తెస్తాను. జంతికి ఇది వద్దా? ఏది కావాలి? ఇది వద్దా? పప్పు వద్దా? మరి ఏది కావాలి? చారు ఏమన్నా? చారు ఏది కావాలి? జంతికి కావాలా? జంతికి పప్పు అన్నం, సరేనా? పప్పు వద్దు, పప్పు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. మా నోహి అండ్ మా navya ఇద్దరు కూడా చక్కగా డ్రాయింగ్స్ అయితే వేసుకుంటున్నారు. చూడండి, చిన్నపిల్లలాగా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయంట.
ఇవి కొనగా నాకు ఎంత హ్యాపీ అనిపించింది. అప్పుడు వేయలేకపోయాను, అప్పుడు కొనలేని పరిస్థితి. ఇప్పుడు మా ఆయన ఉన్నారు, నాకేటని నాకు అడిగితే కాదండి, పెద్ద పెద్ద ఐటమ్స్ అయినా కొనేసి ఇస్తారు.
ఓపగా చూపించదు, ఏదో చూపిస్తా.
ఇప్పుడు కొనమన్నా కొంటారు పెయింటింగ్స్ అవి. చాలా సరదాగా ఏదో ముచ్చటగా వేసుకుని చాలా అనేసి నేను కొనమని చెప్పట్లేదు. ఇప్పుడు కొనమని కొంటారు మా ఆయన నా గురించి.
ఓకే,
ఎలాగని చెప్పాలి మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మనోహి చూస్తారా? మనోహి
అది ఏటి ఏం లేదు, ఏ గీతలు గీసి గీసాడు.
ఇంకేంటి సంగతులు?
ఇంకేట్లేదు, చెప్పాలి మీరే, ఇంకేట్లేదు.
అందరూ తెగ తిట్టుకొంతండ్రు ఈ ఛానల్లోనే.
ఏటని తిట్టుకొని ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, అంతే.
నిజాలు చెప్పిన ఎవరు నమ్మరే?
నిజాలు చెప్తే అంతే మరి. ఇంకోటి డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత బుజ్జిగాడు చదువుకుని ఉన్నాడు, చాలా హ్యాపీ అనిపించింది. ఏం చెప్తే అదే చెప్తున్నాడు, బాగా చెప్తున్నాడు. అంటే కొంతమంది ఏంటంటే అక్షరం చెప్తూ వదిలేస్తారు, కానీ ఇప్పుడు మాత్రం వదలడు, అదే హ్యాపీ, నాకు చాలా సంతోషము. ఎక్కడికో పారిపోతాడు, వాళ్ళ నాన్నదరికి వెళ్ళిపోతున్నాడు పరిగెత్తుకుంటూ. నాన్నదరికి వెళ్తావా?
బుద్ధు
వెళ్ళవా? ఏమి కొట్టేశారు నాన్న?
కొట్టు కాదు.
ఏం లేదండి, సరదాగా అంటున్నాను. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.